మనిషి జీవితంలో ఒక దశలో ఒక లోతైన సందేహం వస్తుంది. అదే దేవుడు, జీవుడు వేరు అన్న ద్వైతం నిజమా, లేక రెండూ ఒక్కటే అన్న అద్వైతమే నిజమా? అసలు చివరికి మనల్ని మోక్షానికి దారితీసేది ఏ మార్గం? ఇవి సాధారణ ప్రశ్నలు కావు. ఇవి మన ఆలోచనను మార్చి మన జీవితం ఏ దిశగా నడవాలో నిర్ణయించే ప్రశ్నలు. ఒక్కసారి ఈ ప్రశ్నల సత్యం అర్థమైతే సృష్టి రహస్యం స్పష్టమవుతుంది. మన ఆత్మస్వరూపం అర్థమవుతుంది. దేవునితో మన అనుబంధం ఏ రూపంలో ఉందో లోపల ఒక వెలుగులాగా స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. కాబట్టి ఈరోజు మనం ఈ లోతైన ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలను తెలుసుకుందాం. ద్వైతం, అద్వైతం అనే ఈ రెండు దృక్కోణాలు ఎందుకు పుట్టాయి? ఏది మనకు దగ్గరగా ఉంటుంది? మోక్షానికి దారితీసేది ఏ మార్గమో అన్నిటినీ పూర్తిగా అర్థం చేసుకుందాం. ద్వైతం అంటే మన రోజువారీ అనుభవంలో కనిపించే దృష్టి. అంటే దేవుడు వేరు, మనం వేరు, పరమాత్మ అనంత శక్తి, మనం ఆ శక్తి ముందు ఒక చిన్న చైతన్య బిందువులం అనే భావన. ఈ భావన మనకు చాలా సహజంగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటినుంచి మనం దేవుణ్ణి ఒక తండ్రిగా, రక్షకుడిగా, మన బాధల్లో ఆశ్రయంగా చూసుకుంటూ పెరిగాం. అలాగే మన మనసు కూడా సహజంగానే ఒక ఉన్నత శక్తిపై ఆధారపడాలని కోరుకుంటుంది. అందుకే భక్తి, ప్రార్థన, శరణాగతి ఇవి అన్ని కూడా ద్వైత దృష్టిలో మనకు భరోసా, ధైర్యం, ఆత్మస్థైర్యం ఇస్తాయి. ఎలా అయితే ఒక చిన్న పిల్లవాడు తన తండ్రి చేతిని పట్టుకుని నడుస్తున్నప్పుడు అతనికి దారి తెలియకపోయినా భయముండదు. ఎందుకంటే అతనికి ఒక నమ్మకముంది, నన్ను నా తండ్రి సరైన చోటికి తీసుకెళ్తాడు అని. అందుకే ద్వైతంలో ప్రధాన మార్గం భక్తి మార్గం. ఎందుకంటే ద్వైతంలో జీవి కూడా ఇదే భావనతో జీవిస్తాడు, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు, కాపాడుతున్నాడు, నాకోసమున్నాడు అన్న విశ్వాసమే అతని బలం. అందుకే ద్వైతం తప్పు కాదు, అది ఆధ్యాత్మిక ప్రయాణంలో సహజమైన మొదటి మెట్టు. ఎందుకంటే ప్రతి మనిషి మొదట దేవుణ్ణి వేరుగా చూస్తాడు. అదే తరువాతి అంతర్గత ప్రయాణానికి పునాది అవుతుంది. కాబట్టి ద్వైతం అంటే భయం లేని ప్రేమ, ఆపేక్షలేని ఆశ్రయం, అనిశ్చితి మధ్యలో కూడా మనల్ని నిలబెట్టే అంతర్గత బలం. ఇక అద్వైతం అంటే AtmaParamatma రెండూ వేరుకాదని ప్రత్యక్షంగా గ్రహించే స్థితి. ఎందుకంటే మనిషి దృష్టి ప్రపంచం వైపు ఉన్నంతకాలం నేను ఈ శరీరం, ఇవే నా భావాలు, ఇదే నా అనుభవం అని అనిపిస్తుంది. అప్పుడు దేవుడు కూడా మనకంటే వేరు, దూరంగా ఉన్న శక్తిలా అనిపిస్తారు. కాని ఈ వేరుపు భావాన్ని సృష్టించేది మాయ. మాయ అంటే వేరు ఉన్నట్టు కనిపింపజేసే శక్తి, కాని నిజంగా వేరు చేయలేని శక్తి. ఎందుకంటే శరీరంతో మనకు ఉన్న ఐక్యత, మనసు అలవాట్లు, ప్రపంచ అనుభవాల ప్రభావం ఇవి అన్ని కలిసి ఆత్మను తన అసలు స్వరూపం మర్చిపోయేలా చేస్తాయి. అదే మాయా ప్రభావం. కాని ఒకరోజు మన దృష్టి బయట ప్రపంచం నుండి లోపలికి తిరిగిన క్షణంలో ఒక ప్రశ్న పుడుతుంది.
ఈ ఆలోచనలను చూస్తున్నది ఎవరు? ఈ భావాలను గమనిస్తున్న నేను ఎవరు అని. ఈ ఒక్క ప్రశ్న పుట్టే క్షణంలోనే మాయవేసిన మబ్బు తెర కరగడం మొదలవుతుంది. ఎందుకంటే అప్పుడు మనకు స్పష్టమవుతుంది, భావాలు మారుతున్నాయి కాని వాటిని గమనించే నేను మారడం లేదు అని, శరీరం నశిస్తుంది కాని దాన్ని చూసే నేను నశించడం లేదు అని. అలాగే ఆలోచనలు వస్తున్నాయి, వెళ్తున్నాయి కాని వాటిని గమనించే చైతన్యం మాత్రం నిశ్చలంగా ఉంది అని. ఈ నిశ్చల గమనించే చైతన్యమే ఆత్మ. అదే చైతన్యం అనంతంగా విస్తరించినప్పుడు అదే పరమాత్మ. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణతో ఈ సత్యం ఇంకా స్పష్టమవుతుంది. సముద్రంపై చిన్న తరంగం పైకి లేస్తుంది. చూసేవారికి తరంగం వేరు, సముద్రం వేరు అనిపిస్తుంది. కాని స్వరూపంలో రెండూ ఒక్కటే, భేదం రూపంలో మాత్రమే ఉంది, నిజంలో కాదు. తరంగం సముద్రం నుండి వేరు కాదు, సముద్రమే తాత్కాలికంగా తరంగం రూపంలో కనిపిస్తుంది. అలాగే AtmaParamatma నుండి వేరుకాదు, పరమచైతన్యం ఒక వ్యక్తిగత అనుభవ రూపంలో కనిపించడం మాత్రమే. కాబట్టి భేదం కనిపించేది రూపంలో మాత్రమే, స్వరూపంలో మాత్రం రెండూ ఒకటే. ఈ సత్యం గ్రహించిన క్షణంలో మనిషిలో సహజంగా ఒక అవగాహన ఉదయిస్తుంది. నేను శరీరం కాదు, నేను మనసు కాదు, నేను భావాలు కాదు, నా లోపల వెలిగే ఒక నిశ్చల చైతన్యం ఉంది, అదే పరమచైతన్యం, ఆత్మే పరమాత్మ అని. ఈ అవగాహన వచ్చిన వెంటనే భయం కరిగిపోతుంది, అహంభావం తగ్గపోతుంది, బంధాలు సడలిపోతాయి, మనసు తేలికగా మారుతుంది. ఎందుకంటే అప్పుడు మనకు తెలుస్తుంది, దేవుడు ఎక్కడో దూరంలో ఉన్న వేరే శక్తి కాదు. అతడే మనలో శ్వాసగా, మన అవగాహనగా, మన నిశ్చలమైన చైతన్యంగా ప్రకాశిస్తున్నారు అని. ఇదే Advaitam. దేవుణ్ణి బయట వెతకడం కాదు, మన లోపల ఉన్న చైతన్యం రూపంలో ఆయనను ప్రత్యక్షంగా తెలుసుకోవడం. ఇప్పుడు అసలు ప్రశ్న, మరి వీటిలో ఏ మార్గం మోక్షానికి తీసుకెళ్తుంది అని. ధార్మికంగా చూస్తే మార్గాలు మూడు. ఒకటి భక్తి మార్గం అంటే ద్వైత సంప్రదాయం, రెండు జ్ఞాన మార్గం అంటే అద్వైత సంప్రదాయం, మూడు కర్మ మార్గం అంటే రెండిటినీ కలుపుతూ మనసును శుద్ధి చేసే మార్గం. శ్రీకృష్ణుడు గీతలో స్పష్టంగా చెప్పారు, ఎవరు ఏ మార్గం పట్టినా చివరికి నన్నే చేరుకుంటారు అని. భక్తిలో మనం దేవుణ్ణి ప్రేమిస్తాం, ఆయన కృపతో మనసు లీనమవుతుంది. దేవుని సాన్నిధ్యం గ్రహించే స్థితి వచ్చేసరికి మనసు సహజంగా శుద్ధి అవుతుంది. కర్మమార్గంలో మనిషి తన కర్తవ్యాన్ని నిష్కామంగా, లాభనష్టాలు లెక్క చేయకుండా చేస్తాడు. అలా చేయడం వల్ల మనసులో కట్టుబాట్లు, ఆశలు, భయాలు కరిగిపోతాయి. మనసు మెల్లగా పారదర్శకమవుతుంది, అదే శుద్ధి. జ్ఞాన మార్గంలో మనం గమనించడం మొదలుపెడతాం. నేను ఎవరు, ఈ ఆలోచనలను, భావాలను చూస్తున్నది ఎవరు అని. ఈ గమనించే శక్తి పెరిగిన కొద్దీ మనసు నిశ్శబ్దమవుతుంది. ఆ నిశ్శబ్దంలో ఆత్మస్వరూపం సాక్షాత్కారమవుతుంది. కాని మూడు మార్గాలు కలిపి చూపే నిజమొక్కటే, మనసు శుద్ధి అయిన క్షణంలో ఆత్మస్వరూపం స్వయంగా వెలుగుతుంది అని.
ఎవరి మార్గం ఏదైనా చివరికి మనసు నిర్మలమైనప్పుడు మోక్షం అనుభవంలోకి వస్తుంది. మరి ఆ మోక్షమంటే ఏంటి? మోక్షం ఎక్కడో దూరంలో ఉన్న లోకం కాదు, మరణం తర్వాత దొరికే బహుమతి కూడా కాదు. అలా అని మోక్షం అనేది మనకు రావాల్సిన కొత్త వస్తువు కూడా కాదు. అది మనలోనే ఎప్పటినుంచో ఉన్న స్వేచ్ఛను గుర్తించడం. మోక్షం అంటే మనసు భేదాన్ని విడిచే స్థితి. అంటే నేను శరీరం కాదు, నేను మనసు కాదు అని స్పష్టంగా, ప్రత్యక్షంగా అనుభవించే అంతర్గత జ్ఞానం. ఎందుకంటే శరీరం మారిపోతుంది, మనసు ఆలోచనలు మారిపోతాయి, భావాలు వస్తాయి, పోతాయి, కాని వాటిని గమనిస్తున్న నేను మాత్రం మారడం లేదు. ఆ మారని చైతన్యాన్ని గ్రహించే క్షణమే మోక్ష ప్రారంభం. అదే స్వేచ్ఛ, అదే శాంతి, అదే మోక్షం. ఇవన్నీ గ్రహించినప్పుడు చివరికి మనం అర్థం చేసుకునే సత్యమొక్కటే: ద్వైతం మన ప్రయాణం, అద్వైతం మన గమ్యం. ద్వైతంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు, అద్వైతంలో దేవుడే మనస్వరూపమై ప్రత్యక్షమవుతాడు. ద్వైతంతో దేవుని చేరుకుంటాం, అద్వైతంలో ఆయనతో ఏకమవుతాం. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, ప్రపంచం ప్రారంభం భేదంతో కనిపిస్తుంది, ప్రయాణం ఏకత్వంతో ముగుస్తుంది అని. అదే ఆధ్యాత్మిక సత్యం, అదే మోక్షానికి నిజమైన మార్గం. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. నమస్తే.